హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించమన్న వాగ్దానము యెషయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనము. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనకు సమాధానం కలుగును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి మనం అడుగుతామో, అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి ఇస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే అడుగుతావో నీకు సమాధానం రావాలని నువ్వు ఎలా అడగాలి చెప్పనా? నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో తన ప్రియకుమారుని ద్వారా నువ్వు ఏదైతే అడుగుతావో అడిగిన దానికి దేవుడు వెంటనే సమాధానం ఇస్తాడండి. నువ్వు అడిగింది నువ్వు పొందుకుంటావని విశ్వాసం కూడా నీలో ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడైతే దేవుడు ఇది అడిగితే నాకు ఇస్తాడని విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేసి అడుగుతావో అడిగిన సమస్తాన్ని దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. ఈరోజు మీ మాట ద్వారా, మీ ప్రార్థన ద్వారా మీకు సమాధానం వచ్చును గాక. ఆమేన్. ఈరోజు ఇచ్చాడు కదా వాగ్దానం. ఈ వాగ్దానం పట్టుకుని నీ జీవితంలో ఏది కావాలో సమస్తాన్ని మాట రూపంలో, ప్రార్థన రూపంలో నువ్వు ఆయన్ని అడుగు. ఆయన వద్ద నువ్వు ఈరోజు పొందుకో. హల్లెలూయా. ప్రార్థించుకుందాము. స్తోత్రం, స్తోత్రం. మహాప్రేమ గల తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇదిగో దేవా, మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. మా మాట విని తండ్రి, మీ తండ్రి మాకు సమాధానం అందజేస్తున్నారు తండ్రి. ఈ రోజు తండ్రి ఎవరైతే ఈ వాగ్దానం పట్టుకుని తండ్రి, ఈ వాగ్దానం విని తండ్రి నీ వైపు చూసి అడుగుతున్నారు తండ్రి, అడిగిన ప్రతి ఒక్కరికి తండ్రి సమాధానం వచ్చునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కదానికి తండ్రి విడుదల కలుగునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. అదే రీతిగా తండ్రి ఈ వీడియో చూస్తున్న వారు తండ్రి ఏ విషయాలు అయితే తండ్రి బలహీనతగా ఉన్నారు తండ్రి, ఏ విషయాల గురించి అయితే ప్రార్థన చేస్తున్నారు తండ్రి, ఏ విషయాలను తండ్రి బయటికి రావాలనుకుంటున్నారు తండ్రి, ఏ విషయాలు తండ్రి సమృద్ధిగా నిండాలనుకుంటున్నారు తండ్రి, ప్రతి దానికి తండ్రి సమాధానం వచ్చునుగాక అని ప్రవచిస్తాం తండ్రి. ప్రతి ప్రయాణంలో మీరే తోడై నడిపించండి తండ్రి. కుటుంబాన్ని తండ్రి దీవించి ఆశీర్వదించండి తండ్రి. రక్త సంబంధికులు, బంధుమిత్రులు తండ్రి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు బంధుమిత్రులను దీవించి ఆశీర్వదించండి తండ్రి. బంధుమిత్రులకు తండ్రి ఏదైతే అవసరాల గురించి మీరు ప్రార్థన చేస్తున్నారు తండ్రి, ప్రార్థన చేసిన దాంట్లో తండ్రి విడుదల కలుగునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి తండ్రి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.